జై శ్రీకృష్ణ. అనగనగా ఒక అందమైన ఊరు. ఆ ఊరిలో రోజు సాయంత్రం వేళ మంచినీళ్ళు పైపులో గుడి దగ్గర వస్తూ ఉంటాయి. ఆ మంచినీళ్ళు పట్టుకోవడానికి స్నేహితులైన భూమిక, ప్రవచన, రేవతి, విద్య ఆ నలుగురు స్నేహితులు కూడా సాయంత్రం వేళ మంచినీళ్ళు పట్టుకోవడానికి పైపు దగ్గరికి వస్తారు. రేవతి ఇలా అంటుంది, మా అబ్బాయి అయిన పార్థు చాలా బాగా పాటలు పాడుతాడు. వాడు పాడే అంచేపు చాలా వినసొంపుగా ఉంటుంది అని అంటుంది. అప్పుడు భూమిక ఇలా అంటుంది, మా అబ్బాయి భాను చాలా బాగా చదువుకుంటాడు. ఎప్పుడూ చదువు ధ్యాసే, ఆడుకుంటా కూడా వెళ్ళడు. ఎంత మంచిగా చదువుతాడో, క్లాస్లో అన్నిటికీ ఫస్ట్ వస్తాడు అని చెబుతుంది. భూమిక మాట విన్న ప్రవచన, మా అబ్బాయి ఏమీ తక్కువ కాదు. మా అబ్బాయి అయిన మోహన్ చాలా అందంగా ఉంటాడు. అంతేకాకుండా ఏ ఆటల పోటీలైనా సరే మా అబ్బాయే మొదటి స్థానం అని చెబుతుంది. భూమిక, ప్రవచన, రేవతి మా అబ్బాయి గొప్ప అంటే మా అబ్బాయి గొప్ప అని గొడవ పడుతూ ఉంటారు. విద్య మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇలా చాలా సమయం గడిచిపోయింది. ఇలా ఈ ముగ్గురు కూడా వాదించుకుంటూనే ఉంటారు. అందరి బిందెలు నిండాక ఇంటికి వెళ్దామనేసరికి రేవతి వాళ్ళ అబ్బాయి పార్థు పైపు దగ్గరికి వస్తాడు. వచ్చి మంచిగా పాటలు పాడుతూ ఉంటాడు. అప్పుడు రేవతి ఇలా అంటుంది, నేను చెప్పాను కదా మా అబ్బాయి చాలా బాగా పాటలు పాడుతాడు అని, మా అబ్బాయే గొప్ప అని అంటుంది. అప్పుడే అక్కడికి ప్రవచన వాళ్ళ అబ్బాయి మోహన్ వస్తాడు. అతను, అమ్మా ఈరోజు స్కూల్లో పెట్టిన ఆటల్లో నేనే గెలిచాను అని చెప్తాడు. అప్పుడు ప్రవచన ఇలా అంటుంది, నేను చెప్పానా ఎప్పుడూ మా అబ్బాయి ఆటల్లో మొదటి స్థానంలో ఉంటాడు, అందుకే మా అబ్బాయి గొప్ప అని అంటుంది. ఇలా ఉండగా అటువైపు నుంచి వస్తున్న భూమిక వాళ్ళ అబ్బాయి భాను, అమ్మా మొన్న జరిగిన పరీక్షల్లో అన్నిటిలోనే నాదే మొదటి స్థానం అమ్మా అని చెబుతాడు.
అన్ని పరీక్షల్లో ఎప్పుడూ మా అబ్బాయే మొదటి స్థానం, ఎందుకంటే వాడు చదువుకుంటూనే ఉంటాడు కాబట్టి.
అప్పుడు భూమిక ఇలా అంటుంది, నేను చెప్పాను కదా మీకు మా అబ్బాయే గొప్ప అని, వాడే ఎప్పుడూ విజయం సాధిస్తూ ఉంటాడు
అనేసరికి మరలా భూమిక, ప్రవచన, రేవతి కూడా మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. ఆనంద్ వచ్చి రాగానే వాళ్ళమ్మ చేతిలో నుంచి బిందె తీసుకుంటాడు. అమ్మా నువ్వెందుకు శ్రమ పడతావు, నేను తీసుకొస్తానమ్మా అని తీసుకుంటాడు. ఇదంతా గమనిస్తున్న ఒక అవ్వ ఇలా అంటుంది, శభాష్ బిడ్డ, నువ్వు అమ్మ చేతిలో నుంచి బిందె తీసుకున్నావు అంటే అమ్మ శ్రమ పడకుండా చూసుకుంటున్నావు. చూసారా భూమిక, ప్రవచన, రేవతి, ఒక గంట నుండి మిమ్మల్ని చూస్తున్నా, మావాడు గొప్ప అంటే మావాడు గొప్ప అని అనుకుంటున్నారు. గొప్పవాడు ఎవరో తెలుసా మీకు? విద్య వాళ్ళ అబ్బాయి ఆనంద్ చాలా గొప్పవాడు. పిల్లలు వాళ్ళకు వాళ్ళ గొప్పవాళ్ళు అవుతారు, కానీ తల్లిదండ్రులు మంచి చెడ్డ చూసిన వాళ్ళే అసలైన గొప్పవాళ్ళు అని చెబుతుంది అవ్వ. అప్పుడు భూమిక, ప్రవచన, రేవతి ముగ్గురు కూడా ఒప్పుకుంటారు విద్య వాళ్ళ అబ్బాయి ఆనందే గొప్పవాడని.
ఈ కథలో నీతి ఏమిటంటే,
ఎలా అయితే తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించి ప్రతి దాంట్లో ముందుకు తీసుకువెళ్తారో, అలాగే పిల్లల బాధ్యత కూడా తల్లిదండ్రులకి ఏదైనా అవసరం సమయంలో వాళ్ళకి ఆసరాగా ఉండడం. ఒక్కొక్కసారి తల్లిదండ్రుల దగ్గర పెద్ద పెద్ద పనులు ఏమీ చెయ్యక్కర్లేదు. ఆనందలాగా చిన్న చిన్న పనులు చేసినా అవి చాలా సంతోషాన్ని ఇస్తాయి మరియు వాళ్ళకి శ్రమని తగ్గిస్తాయి. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి. శ్రీరామ రక్ష.